గుడ్ టచ్ అండ్ బ్యాడ్ టచ్ పై సీతారామపురం ఎస్ఐ పత్తిపాటి అనూష అవగాహన సదస్సు నిర్వహించారు. సీతారామపురం మండలం సీతారామపురం గ్రామ పంచాయతీలోని గౌతమి ఇంగ్లీష్ మీడియం స్కూల్ మరియు జూనియర్ కాలేజీలో జరిగిన గుడ్ టచ్ అండ్ బ్యాడ్ టచ్ పై సీతారామపురం ఎస్ఐ పత్తిపాటి అనూష విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
మేము పలానా కాలేజ్లో ఉన్నాము, పోలీసులు మాకు ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. డైల్ 100 అంటే 100 ఫోన్ చేయాలి. ఫస్ట్ 100 మాత్రమే చేయాలి. అది ఎక్కడైనా మీకు తెలిసిన బాయ్ ఫ్రెండ్కో, పక్కింటోడికో, ఆటో వాడికో కాదు, ఎవరికి చేయాలి? డైల్ 100 ఫోన్ చేయాలి. పోలీస్ అంటే నా నెంబర్ గుర్తు రాకపోయినా మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా చేయాల్సింది డైల్ 100. డైల్ 100 రీఛార్జ్ అవసరం లేదు, తెలుసా మీకు? మీ ఫోన్లో బ్యాలెన్స్ ఉన్నా లేకపోయినా అది ఖచ్చితంగా ఆన్లో ఉంటుంది. చేయండి. ఎందుకు మీకు నేర్పిస్తున్నానంటే మీకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే, అరే నేను సమస్యలో ఉన్నాను, మా అమ్మ నాన్నకు ఫోన్ చేయాలి.
ఏం చదువుకుంటున్నావు?
9th class.
చేయడం పోలీస్ కంట్రోల్ వస్తుంది. నేను పోలీసులు ఫోన్ చేస్తాను. ఓకే.
రైట్ అంటే వెంటనే ఇమీడియట్గా పంపించి డాక్టర్ గారితో మాట్లాడి పేషెంట్కి ట్రీట్మెంట్ ఇప్పించాం. ఆ పేషెంట్కి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇప్పించడం వల్ల అతను ప్రాణాల నుంచి సేవ్ అయ్యాడు. First case. Second case, ghat రోడ్లో యాక్సిడెంట్ అయింది, అతని బండి ఇరుక్కుపోయింది. ఇది జరిగింది కూడా రీసెంట్గా మన సీతారాంపురం లిమిట్స్లోనే. ఫోన్ సిగ్నల్స్ రావట్లేదు, అతనికి ఏం చేయాలో తెలియకపోతే డైల్ 100 ఫోన్ చేశాడు. అప్పుడు నేను నైట్ రౌండ్స్లో ఉన్నాను. నేను నా స్టాఫ్ని తీసుకొని ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళాము. అర్ధరాత్రి 1:15 PM. మీ పక్క స్టూడెంట్స్కి చెప్పడం వల్ల మీకు ఏమి ఉపయోగం ఉండదు, ఎందుకంటే వాళ్ళకు నాలెడ్జ్ తక్కువ, అవునా? దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏం వస్తాయి, ఆ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేసుకోవాలనేది పక్కన ఉన్న స్టూడెంట్స్కి చాలా తక్కువ తెలుసు. కాబట్టి మీరు 100% చెప్పాలి. థర్డ్ ఆప్షన్ ఏంటిది? వెరీ గుడ్. నేను చెప్పరా, నేను వచ్చాను కదా. ఎస్, 100% మీరు చేయాల్సింది ఏంటి? ఎవరున్నారు మీతో పాటు? పోలీస్. మీకు ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ విధంగా అయినా, ఎవరైనా, అది తల్లిదండ్రులైనా, తమ్ముడైనా, అన్నైనా, బంధువులైనా, ఫ్రెండ్స్ అయినా, అన్నోన్ పర్సన్ అయినా, ఎవరైనా ఎక్కడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు కాంటాక్ట్ అవ్వాల్సింది పోలీసుని. ఎట్లా కాంటాక్ట్ అవుతారు?